Praise the lord. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు. కానీ ఈ రోజుల్లో మనం ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా చాలామంది ముందు దేవునికి చెప్పరు, మనుషులకి చెప్తారు. కానీ ఆ మనుషులు ఆ సమస్యని పరిష్కారం చేయలేరు. కానీ నువ్వు నీ సమస్యని ముందు దేవునికి చెప్తే దేవుడు నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ మీకు ఏ సమస్య ఏదైనా ఉండవచ్చు, కానీ ఒకవేళ అది మనుషులకు కూడా చెప్పుకోలేకపోవచ్చు, కానీ దేవునికి నువ్వు చెప్పి చూడు, దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం నెరవేర్చి నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించబోతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అతడు నాకు మొరపెట్టిన మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదనని. మనం దేవునికి మొరపెట్టాలా? ప్రతి విషయంలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఇంతమంది బిడ్డలు దినం యొక్క వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లోని కార్యాన్ని జరిగించండి. వాళ్ళందరూ ప్రార్థించినప్పుడు వాళ్ళందరికీ మీరు నైనా ప్రతిఫలం జవాబు దయచేయమని ప్రార్థిస్తూ, వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి రావాల్సిన దీవెన ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.